వాళ్ళ యొక్క ఆలోచన మధిర నియోజకవర్గంలో ఏ విధంగా ఉంది, ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను అడిగినా ఏం చెప్తున్నాడు అంటే, మా నియోజకవర్గంలో మా భట్టి గారికి ఎదురు లేకుండా ఉండాలి, మరి వేరే ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉండటానికి వీల్లేదు. రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆయన డిప్యూటీ స్పీకర్ సీఎం గా ఉంటే పక్కన ఇంకొక పార్టీ సర్పంచ్ కూర్చోవద్దు, పక్కన ఇంకొక పార్టీ ఎంపీపీ కూర్చోవద్దు, పక్కన ఇంకొక పార్టీ జెడ్పీటీసీ కూర్చోవద్దు, పక్కన ఇంకొక సింగిల్ విండో చైర్మన్ కూర్చోవద్దు. కూర్చుంటే కాంగ్రెస్ వాళ్ళే కూర్చోవాలి. అందుకనే ఎవరు ఎదురొచ్చినా వాళ్ళను తొక్కుకుంటూ పోతాం, ఎవరు ఎదురొచ్చినా వాళ్ళను లేకుండా చేస్తాం అనేటువంటి ప్రగల్భాలు పడుగుతూ పలుకుతా ఉన్నారు. కానీ ఆ కుట్రలో నుంచే ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు. అందుకనే మరి చూస్తా ఉన్నాం, ఒకటేమటొకటి వరుసగా జరుగుతున్నటువంటి మధిర నియోజకవర్గ హత్యలు చాలా చూడటానికి బాగా కనపడవచ్చు, కానీ భట్టి గారి యొక్క స్వభావం ఏమిటి అనేది మరి ఫస్ట్ నుంచి మధిర నియోజకవర్గ రాజకీయాలను పరిశీలిస్తే పొట్ట మేడి పండు చూడు మేడిపై ఉండు, పొట్ట విప్పు చూడు పురుగులుండు అని లోపల వేరే పార్టీ లేకుండా ఉండాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాడు. ఆనాడు నుంచే కేసులు ప్రారంభమైనాయి. ఆనాడు నుంచే మరి సిపిఎం పార్టీ పట్ల కానివ్వండి, ఎదురుగా ఉన్నటువంటి పార్టీ పట్ల ఒక రకమైనటువంటి అణచివేత ప్రారంభమైంది. కానీ నేను ఈ వేదిక నుంచి హెచ్చరిక చేస్తా ఉన్నా, ఒకవేళ మీరేదో వేరే నియోజకవర్గాల్లో ఎదురు లేకుండా, వేరే పార్టీ లేకుండా, వేరే జెండా లేకుండా మీరు చేయాలని అనుకుంటే అక్కడ సాధ్యమవుతుందేమో కానీ మధిర నియోజకవర్గం నైజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గడ్డ మధిర నియోజకవర్గం. పోరాటాలకు ఊపిరిలూదినటువంటి బోడేపూడి వెంకటేశ్వరరావు గారు, నల్లమల గిరిప్రసాద్ గారు, వట్టికొండ నాగేశ్వరరావు గారు, అనేక మంది అమర వీరుల్ని నిలిపినటువంటి గడ్డ మరి మధిర నియోజకవర్గం. అందుకనే ఆ గడ్డ మీద ప్రజాస్వామ్యం లేకుండా, ప్రశ్నించేవారు లేకుండా మీరు చేయాలని అనుకుంటే అది మీకు పొరపాటు అవుతుంది. అందుకనే ఎప్పటికైనా ఈ వేదిక ద్వారా ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి దాడులు ఏకపక్షంగా ఒక రైతు, ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ఒక రైతు నా పొలాన్ని ఫలానా వాళ్ళు ఆక్రమించుకున్నారు, నాకు న్యాయం చేయండి అని అంటే పోలీస్ స్టేషన్ పోతే దరఖాస్తు తీసుకోరు, ఎంఆర్ఓ ఆఫీసు పోతే దరఖాస్తు తీసుకోరు, చివరికి నాకు చావే శరణ్యం అని చెప్పేసి బోజడ్ల ప్రభాకర్ అనేటువంటి ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే తర్వాత అతనికి న్యాయం జరిగింది. ఇది వాస్తవం. అతనికి అన్ని న్యాయం చేయాలని చెప్పేసి ధర్నా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి మండల పార్టీ నాయకుల మీద, వైస్ ఎంపీపీ హనుమంతరావు గారి మీద వాళ్ళ మీద కేసులు, హత్యానేరం కేసులు పెట్టినటువంటిది. ఇది వాస్తవం కాదా ఈ కాలంలో? అందుకనే ఇటువంటి ఈ ఘటనలన్నీ కూడా ఏం చెప్తా ఉన్నాయంటే మా మధిర నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం లేదు, మా పోలీసులు చాలా సమర్థవంతంగా పనిచేస్తున్నారని మీరు అనుకుంటా ఉన్నారు. కానీ నేను అడుగుతా ఉన్నాను, ఇప్పుడు తెలంగాణ పోలీసు సేవ చచ్చినటువంటి వాళ్ళు కాదు, మీరు సమర్థులనే చెప్తున్నారు. ఏ చెప్తా ఉన్నారు? నిన్న మొన్న మనం పత్రికల్లో చూస్తే కరేబియన్ దీవుల్లో ఉన్నటువంటి ఐబొమ్మ రవిని కూడా పట్టుకొచ్చిన మేము మేము మనగాళ్ళు అని చెప్తున్నటువంటి పోలీసులు రామారావు గారిని చంపినటువంటి వాళ్ళని ఎందుకు ఇరవై ఆరు రోజులుగా పట్టుకోలేకపోతున్నారని చెప్పేసి మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మీ యొక్క చిత్తశుద్ధిని, మీ యొక్క నిజాయితీని రాజకీయాల్లో నిరూపించుకోవాలని అంటే రామారావు గారి హత్యకు కారకులైనటువంటి దోషుల్ని వెంటనే పట్టుకొని